దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి విద్యా సెక్టర్కి సంబంధించిన అనేక మంది నైపుణ్యులు వివిధ కాన్సెప్ట్స్తో దేశంలో ఉండే అనేక రాష్ట్రాల్లో ఉన్న స్టూడెంట్స్కి అవేర్నెస్ కల్పిస్తూ, ఒక స్టేట్లో ఉండే concept if it is good ఇంకొక స్టేట్కి ట్రాన్స్ఫర్ చేసే ఒక మంచి కార్యక్రమాన్ని షేర్ చేసుకోవటానికి ఒక రైట్ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసిన ఈటీ హైటెక్స్ ఎక్స్పోవర్కి, ముఖ్యంగా బ్రహ్మం గారు, వారి డాటర్ ఇన్ లా స్పందన గారు, దాంట్లో పాలు పంచుకుంటున్న మిగిలిన విద్యావేత్తలందరికీ మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు. చాలా సంతోషం. త్రూఅవుట్ కంట్రీలో ఉన్న ఆల్ సెక్టార్స్ ఇన్ ఎడ్యుకేషన్లో ఒక మంచి కాన్సెప్ట్ని తేవటం కోసం ఒక మంచి థింక్తో ఈ ప్లాట్ఫామ్ని పర్సనల్ వారు బెనిఫిట్ కోసం కాకుండా దేశంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి విద్యని, దాంతోపాటు డే బై డే వస్తున్న చేంజెస్ని అప్డేట్ చేసుకునే కార్యక్రమానికి ఇది డెఫినెట్గా మంచిగా యూజ్ అవుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుతూ, more than seven thousand institutions ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. నిజంగా ఇంత బిగ్ ఈవెంట్ అని నేను కూడా అనుకోలేదు. Everything is amazing. Really I'm very very happy. Future లో కూడా ఈ ట్రస్ట్ నుంచి మరిన్ని ఇటు మంచి కార్యక్రమాలు చేయాలని, దీనికి సహకరిస్తున్న మిగతా వ్యవస్థల్ని, సంస్థలని హార్ట్ఫుల్ గా వారికి కూడా కంగ్రాట్స్ చెప్తూ మరొకసారి వీరందరికీ అభినందనలు, కృతజ్ఞతలు నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన. Thank you very much for all of you.